ఒంగోలు కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న చెన్నకేశవ స్వామి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు.
స్వామివారు ఆ యొక్క
పెళ్లి కూతురు కొండ మరలి నవ్వేనే పెళ్లి కూతురు, పేరుల రాజవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరుల రాజవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల.
ప్రజాపతి కామస్య తృప్తిమానందం సత్యాగ్నే వాజయేహమ మోద ప్రమోద ఆనంద పుత్రయోగ్నిశమ కామస్య తృప్తిమానందం సత్యాగ్నే వాజయేహమ. ఓం అదో దేవావంతమాయ సావిత్తార్విచక్రమే పృథివ్యా సప్తనామభిः ఇదం విష్ణుర్విదాభ్యः తతో కర్మాణి ధారయన్నో విశ్వాకర్మాణి విశ్వవేదో వృతాని విశ్వతే ఇంద్రస్య పుత్రయాః విష్ణోః పరమపరస్వదా గోవిందా. మల్లెలు మరువాలు గులాబీలతో మొదలుపడిన చక్కని ఒక వివాహం చేసుకున్న సందర్భంలో శ్రీవరి పుత్తూరులో ఎంతో వైభవంగా భోగినాడు జరిగే ఈ యొక్క కళ్యాణ వైభవంలో ముందుగా స్వామివారు గ్రహించిన సందర్భంలో వారణమాయన కార్యక్రమాన్ని జరుగుతుంది. అందులో కృష్ణమూర్తి గారి పాటతో.
గోవిందా గోవింద. అదిగో స్వామి వారికి నక్షత్ర హారతి. అదిగో స్వామి వారు ఓం హిరణ్యపాత్రముతో పూర్ణం దదాతి పదం యోసానే ఏకదా బ్రహ్మణుపార్వతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. చక్కని మూడు స్వామి వారికి దివ్యమైన చక్కని యొక్క నీరాజనాలు కుంభహారతుల్ని కూడా సమర్పణ చేస్తూ ఉన్నారు. ఓం కౌసలే ఓం శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీమద్వెంకటేశాయ మంగళం. ఓం హిరణ్యపాత్రమిదాః పూర్ణం దదాతి పదం యోసానే ఏకదా బ్రహ్మణుపార్వతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. గోవింద గోదాదేవి వారణమాయను అంటే ఆ స్వామిని పొందింది. చూడండి, స్వర్గంలో ఉండే పరలోకంలో ఉండే పరమాత్మ నడిచి వచ్చి ఆమె భక్తికి మెచ్చి వారణమ ఆ అమ్మని స్వీకరించాడు. వాటికి గుర్తుగా మనం ఈ యొక్క పూర్ణ అంటే ఈ యొక్క నారికేళాలలో అటు ఇటు ఇటు చక్కని యొక్క ఆ మంత్ర వీక్షణలతో అమ్మవారి వివాహ సందర్భంగా వీటిని గుర్తుగా కూడా ఈ విధంగా కూడా అటు ఇటు మార్పిడి చేస్తారు. ఇప్పుడు వాటిని పాట మన దేవస్థానం వారు చక్కగా కూడా పాటని నిర్వర్తిస్తూ ఉన్నారు. అరుగు స్వామి వారు ఎంతో మంత్రపూర్వకంగా కూడా ఈ మంత్ర శక్తి అంతా కూడా నారికేళంలోకి వస్తాయి కదా. అందుకని ఎవరైతే వీటిని కైవసం చేసుకుంటారో వేల రూపాయలు ఆ పాట పాడి ఉన్నారు. ఇక చక్కగా కూడా మీరు కూడా పాటలో పాల్గొని కోరుతూ ఆ శంకర్ గారి పాట 5,000 రూపాయలు. పేరు చెప్పాలి. శ్రీనివాసు గారి ఇంటి పేరు వేమూరి. నేను ఈ పైసలు ఈ డబ్బు స్వామి వారికి వినియోగిస్తాను. పేరు, ఇంటి పేరు రాంబాబు. ఇంటి పేరు రాంబాబు గారు. ఒకసారి చెప్పండి రాంబాబు గారికి ఎంత ఇస్తా ఈ కళ్యాణ మహోత్సవాలు స్వామికి ఇస్తున్నట్టే ఇవి. అందుకనే ఈ యొక్క నారికేళాలు ఎంతో ఫలాన్ని పూర్ణమదః పూర్ణమిదం పూర్ణం చక్కని యొక్క ధన ధాన్య వసుదే వసుదారి వసుధరి కలగని ధాన్య ఈ యొక్క చక్కగా కూడా కైవసం చేసుకున్నతో ఆ దంపతులకు దీర్ఘ సుమంగళి బాబా అని అంటూ అఖండ వ్యాపారాలు అన్ని కూడా నీకు కలగాలి, ఆ అష్టలక్ష్మి నీ గృహంలో నివాసం ఉండాలి అని అడుగు చక్కగా కూడా అమ్మగారికి ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి అడుగు మన అందరి స్వరూపంగా కూడా చక్కగా మా రాంబాబు గారికి ధర్మపత్ని చక్కగా కూడా పుష్పమాలికను సమర్పణ చేస్తూ ఉన్నారు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి గోవింద గోవింద ధ్రువం ధ్రువం అయముహూర్త సుముహూర్తో అస్తు. చక్కగా కూడా కైవసం చేసుకున్నారు స్వామివారికి ఈ.